Praise the Lord. మనం చాలామంది ఉదయం లేవడానికి ఎంతో వెనకాడుతూ ఉంటాం. ఒకసారి లేస్తాము, ఒకసారి లేవలేకపోతూ ఉంటాం. కానీ ఉదయం లేస్తే ఎలాంటి ప్రతిఫలం పొందుకుంటామో, ఉదయం లేస్తే ఏం జరుగుతుందో, ఉదయం లేస్తే ఏమి పొందుకుంటామో తెలిస్తే మనం లేవకుండా ఉండలేం. అందుకే రుచి చూచి తెలుసుకునుడు యెహోవా ఉత్తముడని ఉంటుంది కదా. ఉదయం లేచిన వారికే దాని విలువ తెలుస్తుంది. ఉదయం లేచిన వారికే దాని ప్రతిఫలం ఎంతో, దానిలోని మాధుర్యంను వారు గ్రహించగలుగుతారు. మన దేవుడు ఉదయించే సూర్యుడంట. మనం చూడండి, సూర్యరశ్మి ప సూర్యరశ్మి పడగానే ఆ పొద్దుతిరుగుడు పువ్వు ఆ రీతిగా వికసిస్తుంది. అది ఎటు తిరిగితే అటువైపు తిరుగుతూ ఉంటుంది. సేమ్ అంతే, మన దేవుడు ఉదయించే సూర్యుడు, మనం వికసించే పుష్పాలు. ఎవరైతే ఉదయాన్నే లేచి ఆయన సన్నిధిలో వికసిస్తారో దినమంతా సువాసన వెదజల్లుతూ ఉంటారు. అంత మాత్రమే కాదు, మరియా ఉదయాన్నే లేచి ఆయనను వెతికిందంట. ఆయనను వెతికిన మరియని దేవుడే వెతుక్కుంటూ వచ్చి, అమ్మ ఎందుకు ఏడుస్తున్నావు అని ఓదార్చి చక్కగా మాట్లాడతాడు. అలా ఆమె ఉదయాన్నే వెతికింది కాబట్టి ఆమె క్రీస్తు సాక్షిగా నిలబడగలిగింది. ఉదయాన్నే దేవుణ్ణి ఎవరైతే వెతుకుతారో దినమంతా వారు దేవుని ఇతరులకు చూపించగలుగుతారు. ఇలా మనం కూడా ఉదయాన్నే లేస్తే ఏం జరుగుతుంది, ఏం పొందుకుంటాం అనే దాని గురించి ఈరోజు మనం ధ్యానించుకుందాం. ప్రార్థనతో ముందుకెళ్దాం. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, నేటి వాక్య భాగం ద్వారా మీరు అందరితో మాట్లాడి బలపరచమని, ఉదయాన్నే లేచి నేను వెతికే కృపను మాకు కూడా అనుగ్రహించమని యేసునామములో ప్రార్థించాడు పొందుకొని నమ్మ పరమ తండ్రి, ఆమేన్. ఈ రోజుల్లో మనం ఏది చేసినా దానికి ఒక బెనిఫిట్ ఉండాలి, ఏది చేసినా దానికి ఒక మంచి ప్రతిఫలం రావాలి అని మనం ప్రతి ఒక్కరం ఆశిస్తుంటాం. దానిలో తప్పేమీ లేదు. అయితే ఈ ఉదయం లేస్తే కూడా నాకేంటి నాకేంటి ప్రయోజనం అని అనుకునేవారు చాలామంది ఉంటారు. ఆ ప్రయోజనం తెలియకయే వాళ్ళు లేవలేకపోతున్నారు. ప్రయోజనము తెలిస్తే, దాని ప్రతిఫలం ఎంతో తెలిస్తే, అందులో ఉన్న మాధుర్యాన్ని వారు గ్రహించగలిగితే వారు కూడా దేవుని విడిచిపెట్టలేరు. ఒకవేళ మీరు ఉదయం లేసేవారైతే మిమ్మల్ని బట్టి ప్రభువును స్తుతిస్తున్నాను, చాలా సంతోషం. ఒకవేళ మీరు ఉదయం లేవనట్లయితే ఇప్పటి నుండైనా లేవడానికి ప్రయత్నించండి. ఉదయం లేస్తే మనకేం జరుగుతుంది, ఏం పొందుకుంటాం అని మనం ఆలోచిస్తే, ఉదయకాల ధ్యానంలో ఉదయం మనం లేచి ఆయనతో గడుపుట వలన మనం అనుదిన నడిపింపును పొందుకుంటామంట. ఉదయం లేచిన తర్వాత మనకు దినాన్ని ఎలా గడపాలో తెలియకపోతే గందరగోళంగా గడిపేస్తూ ఉంటాం. ఏ సమయానికి ఏది చేయాలో మనకు తెలియకపోతే సమయం అంతా వృధా అయిపోతుంది. ఎక్కడికి వెళ్ళాలో తెలియకపోతే చూడండి, మ్యాప్స్ కూడా కొన్నిసార్లు, రూట్ మ్యాప్స్ కూడా, గూగుల్ మ్యాప్స్ కొన్నిసార్లు మనకు అర్థం కాక అటు ఇటు ఇటు అటు వెళ్ళిపోతాం. మరలా తిరిగి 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 అక్కడికే వస్తాం. ఎలా వెళ్ళాలో మనకి తెలియకపోవడం వల్ల సమయం అంతా వేస్ట్ అయిపోయింది. మన వాహనాల్లో ఉన్న ఇంధనం అంతా వేస్ట్ అయిపోతుంది కదా. అంత మాత్రమే కాదు, మనం ఎంతో నష్టపోతూ ఉంటాం కొన్నిసార్లు.
సేమ్ అంతే మన జీవితంలో కూడా మనం దినాన్ని ఎలా గడపాలో తెలియకపోతే, దినంలో మనం ఏ రీతిగా నడుచుకోవాలో, ఏ మార్గంలో వెళ్ళాలో, ఏ సమయంలో ఎక్కడ ఉండాలో, ఏ సమయంలో ఏది చేయాలో, ఏ సమయంలో ఎవరితో మాట్లాడాలో, ఎవరితో మాట్లాడకూడదో మనకు తెలియకపోవడం వల్లనే దినమంతా కూడా కొన్నిసార్లు వృధా అయిపోతుంది. కొన్నిసార్లు కొన్ని నష్టపోతూ ఉంటాం, కొన్నిసార్లు కొన్ని పోగొట్టుకుంటూ ఉంటాం, కొన్నిసార్లు కొన్ని పొందుకోవాల్సినవి మనం పొందుకోకపోతూ ఉంటాం. దానికి మెయిన్ రీజన్ ఏంటో తెలుసా? అనుదినము మనం ఏ రీతిగా నడవాలో తెలియకపోవడమే. అనుదినం మన దినాన్ని ఏ రీతిగా మనం జీవించాలో తెలియకపోవడమే. అయితే ఉదయం లేవడం ద్వారా మన దినాన్ని ఎలా జీవించాలి, ఉదయం లేవడం ద్వారా మన దినాన్ని ఎలా గడపాలి అనేది మనం పొందుకోగలుగుతాం. అనుదిన నడిపింపును మనం పొందుకుంటాం. ఇశ్రాయేల్ ప్రజలు ఉదయాన్నే లేచేవారు. ఆ దినానికి సరిపడినంత మన్నాను వారు సమకూర్చుకోగలిగిన వారు. లేటుగా లేచిన వాళ్ళకి మన్నా ఉండేదా? లేదు. సేమ్ అంతే, దేవుడు మన కొరకు ఉదయాన్నే ఒకటి దాచి ఉంచుతాడు. అది ఎవరైతే లేస్తారో వాళ్ళు పొందుకుంటారు. అనుదినము ఆయన నడిపింపు మనకి కావాలి అంటే బైబిల్ మనలను గొర్రెలతో పోల్చుచున్నది. మంచి కాపరి ఏం చేస్తాడు? వేకువనే మనలను లేచి నడిపించుకెళ్తూ ఉంటాడు. ఉదయాన్నే ఆయన స్వరము విని నడుచువాడు దినమంతా ఆయన మార్గంలో తప్పరింకా ఆయన మార్గంలోనే నడుచుకోగలుగుతారు. కొంచెం ఒక్కసారి ఊహించి చూడండి, వేకువనే మన కాపరి పేరు పెట్టి పిలుస్తున్నాడు. గొర్రెలు లేచి ఆయన యొద్దకు పరిగెత్తుచున్నాయి. ఆయన మన ముందు నడుస్తూ ఉంటే గొర్రెలు ఆయనను వెంబడిస్తూ ఉంటాయి కదా. గొర్రెలకి దూరదృష్టి లేదు అంటే ఏంటో తెలుసా? అవి కొంత దూరం మట్టుకే చూడగలుగుతాయి, కొంత పైకి మాత్రమే చూడగలుగుతాయి. చాలా హైట్ చూ చాలా దూరం వరకు చూడలేవు, వాటికి దూరదృష్టి లేదు, చాలా పైకి చూడలేవు అవి. అందుకే అవి కాపరి లేకుండా జీవించలేకపోతాయి. కొన్ని గొర్రెలు ఆయన పిలిచినప్పుడు లేవలేదు. ఆలస్యంగా లేచి అటు ఇటు తిరుగుట వలన ఎంత పరితాపం చెందుతూ ఉంటాయి కదా. గొర్రెల కాపరి ఎప్పుడు కూడా ఉదయాన్నే లేచి వెంటనే పిలుస్తాడు. ఎందుకంటే వాటికి మేత పెట్టాల్సిన సమయం ఆసన్నమైంది కాబట్టి లేపుతాడు వెంటనే. ఎవరైతే ఆ స్వరం వింటారో వారు పరిగెత్తుకుంటూ వస్తారు, నేను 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 ముందని. దేవుడు ఇశ్రాయేలు ప్రజలని అరణ్య మార్గంలో నడిపించాడు. పగటి వేళ వారికి మేఘస్తంభంగాను, రాత్రి వేళ అగ్నిస్తంభంగాను తోడైండి వారిని నడిపించాడు. ప్రొద్దుట మేఘం ఎప్పుడైతే పైకి లేసిందో అప్పుడు వాళ్ళు బయలుదేరి ముందుకు కొనసాగుతూ దినమంతా నడుస్తూ ఉండేవాళ్ళు. ఒకవేళ ఉదయం నిద్ర లేచి అలవాటు లేని వారి సంగతి ఏంటి? మనం కూడా అంతే. చాలాసార్లు వేకువనే ఆయనను వెదకకపోవడం వలన అనేకసార్లు మనం దైవ నడిపింపును పోగొట్టుకుంటూ ఉంటాం. దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాటిని పోగొట్టుకుంటూ ఉంటాం. మన్నాని దేవుడు ఉదయాన్నే కురిపించేవాడు. ఒకవేళ వాళ్ళు ఆలస్యంగా లేస్తే మన్నా ఉండకపోయేది. సేమ్ అంతే, మన కొరకు దేవుడు దాచి ఉంచింది మనం లేటుగా లేచుట ద్వారా పోగొట్టుకుంటూ ఉంటాం. బైబిల్లోని భక్తులందరూ కూడా ఉదయం లేచిన వారే. ఈవెన్ మన యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఆయన దేవుడై ఉండి కూడా ఉదయాన్నే లేచి మనకు మంచి మాదిరి చూపించారు. మన యేసయ్య అనుదిన కార్యక్రమాలను పొందినది ఉదయకాల వేళలోనే. ప్రతిదినము ఆయన మాట్లాడిన మాటలను కూడా ఉదయాన్నే పొందినట్లు అనిపిస్తూ ఉంటది. అలసిన, అందుకే యెషయా గ్రంథంలో ఈ మాట ఉంటుంది, అలసిన వానిని మాటల చేత ఊరడించు జ్ఞానము నాకు కలుగునట్లు శిష్యునికి తగిన నోరు యెహోవా నాకు దయచేసి ఉన్నాడు. శిష్యులు వినునట్లుగా నేను వినుటకై ఆయన ప్రతి ఉదయమున నాకు వినబుద్ధి పుట్టించుచున్నాడు. ఇది ప్రవచనంలో ఆయన సాక్ష్యము. అనుదిన పాఠాలను ఆయన ఉదయకాలంలోనే నేర్చుకున్నట్టు ఎంత ధన్యం చూసారా. యేసయ్య యొక్క జయప్రదమైన పనికి ఆయన ఉదయకాల ధ్యానమే కారణమని మనం హృదయపూర్వకంగా నమ్మొచ్చు. ఒకరోజు యేసయ్య పెందలకనే లేచి ఇంకా చాలా చీకటి ఉండగానే బయలుదేరి, ఆయనకు రోజు వాడుకే అనుకోండి, కానీ వారు ఎప్పుడైతే పేతురు ఊరికి వెళ్తారో అక్కడ జరుగుతున్న సిచ్యువేషన్ ఇదంతా, ఏకాంత ప్రదేశాలకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచున్నాడు. నేను అనుకుంటాను అది కొత్త ప్రదేశం కదా, అసలు యేసయ్యకి ఎలా దారి తెలిసింది, ఎలా కొండ తెలిసింది అని అనుకుంటూ ఉంటాను నేనైతే. అక్కడ శిష్యులు ఆయనను వెతుకుతూ ఉన్నారు. అందరూ నన్ను వెతుకుచున్నారు అని ఆయనతో చెప్పి ఆయనను తీసుకొని వెళ్ళాలని ఉద్దేశించారు. అయితే అక్కడ యేసయ్య ఏమంటారంటే, పదండి ఇతర గ్రామాలకు వెళ్ళి సువార్త ప్రకటించవలసినది ఉంది. అక్కడ వారు ఏదో అవసరతలో ఉన్నారు, వారికి వారి అవసరతను తీర్చాలి, వారి బాధను తీర్చాలి, వారి నొప్పిని తీర్చాలి, వారికి ఆరోగ్యాన్ని ఇవ్వాలి అని మాట్లాడుతూ ఉంటారు అక్కడ. అంటే ఇతరులు అవసరాల్లో ఉన్నారు అని యేసుప్రభు వారు ఎప్పుడు గుర్తించారు? ఉదయం లేచి గుర్తించారు. ఉదయకాల సమయంలో ఆయనతో తండ్రితో గడుపుతున్నప్పుడు అవన్నీ ఆయనకు బయలుపరచబడ్డాయి. మనం కూడా ఉదయం లేచినప్పుడు ఇలాంటి దర్శనాలను పొందుకుంటాం, ఇలాంటి నడిపింపును పొందుకుంటాం, ఇలాంటివన్నీ మనకు మర్మాలు తెలియజేయబడుతూ ఉంటాయి. అందుకే దావీదు అంటాడు కదా, నేను నడవలసిన మార్గము నాకు బోధించుమని ప్రార్థిస్తూ ఉంటాడు ఉదయకాల ప్రార్థనలోనే. మనం ఉదయం లేచినప్పుడు మనం ఉదయం మన దినానికి సరిపడిన ఆలోచనలు మనం పొందుకోవచ్చు. మన దినానికి మన దినాన్ని ఎలా గడపాలో మనకి దేవుడు నేర్పిస్తారు. మన చేతి పనులను స్థిరపరుస్తారు. ఆ దినమంతా మనం చేసే ప్రతి పనిని సఫలపరుస్తారు. అందుకే వాక్యంలో ఉంటుంది, మా చేతి పనులను స్థిరపరచయ్యా. మనం ఏదైతే ఉదయము చేస్తామో దినమంతా దాని ప్రతిఫలం అనుభవిస్తాం. ఉదయకాల సమయంలో ఎవరైతే ఆయన సన్నిధిని అనుభవిస్తారో ఆ సన్నిధి దినమంతా కూడా వారికి తోడుగా ఉండి నడిపిస్తూ ఉంటుంది. ఆ సన్నిధి యొక్క విలువ తెలిసిన మోషే, నీ సన్నిధి లేకుండా మమ్మల్ని ఎక్కడికి పంపించకయ్యా అంటాడు. ఉదయాన్నే ఎవరైతే లేచి ఆయన సన్నిధిలో గడుపుతారో ఆయన సన్నిధి దినమంతా వరకు తోడుగా ఉంటుంది. మనం ఉదయం లేచిన తర్వాత వెంటనే ఆ దినం ఏమేమి పనులు చేయబోతున్నామో, ఎక్కడికి వెళ్ళబోతున్నామో, ఎవరితో మాట్లాడబోతున్నామో, ఏంటి ఇంపార్టెంట్ ఉన్నవో ఉదయాన్నే మనం దేవునితో చెప్తూ ఉండాలి. అయ్యా, నేను ఇక్కడికి వెళ్తున్నాను, ఫలానా చోటికి ఫలానా టైంలో వెళ్ళాలని నేను అనుకుంటున్నాను, నాతో కూడా మీరు రండి, నా చేతి పనులన్నీ స్థిరపరచండి. కీర్తనల గ్రంథంలో వాళ్ళు ఇలాగే ప్రార్థిస్తారు, మా చేతి పనులను మాకు స్థిరపరచయ్యా, నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచయ్యా, నీ మార్గాలను మాకు బోధించయ్యా అని వారు ప్రార్థిస్తుంటారు. మనం కూడా ఉదయం లేచిన తర్వాత ఇలాంటి ప్రార్థనలు మనం చేయాలి.
దాని ప్రతిఫలం మనం దినం అంతా అనుభవించగలుగుతాం. దినంలో మనం దాని ప్రతిఫలం తప్పకుండా చూస్తాం. ఆయన వాక్యం సెలవిస్తుంది, ఒక్క దినము ఆయన సన్నిధిలో గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టం అంట. ఒక్క దినం మనం ఆయన ఒక్క గడియ గడిపితే వెయ్యి గంటలతో సమానమనే కదా. కాబట్టి ఉదయాన్నే లేద్దాం, ఆయనను వెతుకుదాం. ఉదయకాల సమయంలో ఆయనతో సహవాసము చేయడం, ఆయనతో మన దినాన్ని ప్రారంభించడం చాలా మంచి లక్షణం. క్రీస్తుకు గల మరో పేరేంటో తెలుసా? ప్రకాశమానమైన వేకువ చుక్క. ఎవరైతే వేకువనే లేచి ఆయనను వెతుకుతారో వారందరికైనా కనబడతాడు. అందుకే వాక్యంలో ఉంటది, నన్ను వెతుకువారు నన్ను కనుగొంటారు అని. మరియ ఉదయాన్నే లేచి వెతికింది. దేవుడు ఆమెను నిరాశపరచాడా? లేదు, ఆమెతో మాట్లాడాడు. ఉదయాన్నే దేవుడు మనలను కలుసుకుంటారు, మన కొరకు ఎదురు చూస్తూ ఉంటారు. ప్రకటన గ్రంథంలో ఒక చోట ఉంటుంది, ఆయన తలుపు యొద్ద నిలుచుండి తడుతూ ఉన్నాడంట. అంత మాత్రమే కాదు, ఆయన తన స్వరాన్ని కూడా వినబడజేస్తున్నాడు అక్కడ. నా స్వరం ఎవరైతే వింటారో, ఎవరైతే తలుపు తీస్తారో, హల్లెలూయా, ఎవరైతే ఉదయాన్నే మరి లేచి రెడీగా ఉంటారో, ఆయన తలుపు తట్టగానే, ఆయన స్వరం వినగానే మనం మెలకుగా ఉంటే వెంటనే ఓపెన్ చేస్తాం కదా. ఒకవేళ నిద్రలో ఉంటే మనకు వినబడకపోతే మనం లేవలేము, తలుపు తెరవలేము. కానీ ఎవరైతే ఉదయాన్నే లేచి తలుపు తీస్తారో, దేవా నా జీవితంలో ఉండయ్యా ఈ దినమంతా, నా కుటుంబంలో ఈ దినమంతా ఉండి మమ్మల్ని నడిపించయ్యా అని ఎవరైతే ఉదయాన్నే ఆయనకు తలుపు తెరుస్తారో, ఆయన దినమంతా వారితో ఉంటారు, వారితో సహవాసం చేస్తారు. ఆ ప్రకాశమానమైన వేకువ చుక్క దినమంతా మనల్ని నడిపిస్తూ ఉంటారు, మనల్ని ముందుకు తీసుకెళ్తూ ఉంటారు, మనకి జ్ఞానం ఇచ్చి మనల్ని నడిపిస్తూ ఉంటారు. మన సొంత జ్ఞానంతో అయితే మనం ఇరుకున పడిపోతూ ఉంటాం, కానీ ఆయన తన జ్ఞానంతో దినమంతా మనల్ని నడిపిస్తూ ఉంటారు. మొదటగా ఆయనపై ఆధారపడినప్పుడు, ఆయనను మొదటి స్థానంలో పెట్టినప్పుడు. ఆ యొక్క మత్తయి సువార్తలో మనం చూస్తాం కదా, జ్ఞానులను నడిపించిన నక్షత్రం క్రీస్తున్న స్థలము వరకు వారిని నడిపించిందంట. ఈ రోజు కూడా అదే నక్షత్రం, ప్రకాశమానమైన ఆ వేకువ చుక్క క్రీస్తు యేసు ప్రభువారు మనలను మనం నడవాల్సిన ప్రదేశాలకు మనకు ముందుగా నడుస్తూ మనల్ని నడిపిస్తారు. హల్లెలూయా. కాబట్టి ఉదయాన్నే ఆయనను వెతుకుదాం. అట్టి కృప భాగ్యం దేవుడు మనకు అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. Thank you all. Praise the Lord.